మా నాయకుడు కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీఆర్ గారి మీద ఇప్పుడే గవర్నర్ గారి నుంచి అనుమతి వచ్చింది. ఆయన మీద కార్ ఈ రేస్లో ఆయనను విచారించబోతుంది. ఏసీబీ కోర్టు మా నాయకుడిని మూడు నాలుగు సార్లు పిలిస్తే వారు పిలిచిన ప్రతిసారి పోయి సమాధానం చెప్పి రావడం జరిగింది. అందులో ఎలాంటి అవినీతి జరగలేదు. వచ్చినటువంటి డబ్బులు మాకు వచ్చినాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇలాంటి కక్షపూరితమైనటువంటి చర్యలు చేపట్టాలని మరి చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నది.
కేవలం కక్షతో ఒక ఎదుగుతున్న నాయకత్వాన్ని దెబ్బతీయాలని మరి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ కుట్రబడుతుందనే అనుమానం. ఫార్ములా ఈ రేసింగ్ అనేది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అది ఏదో ఆషామాషిగా వచ్చిన రేస్ కాదు అది. ఎందుకంటే ప్యారిస్, న్యూయార్క్, రోమ్ ఇటువంటి ప్రాంతాల్లో అటువంటి అంతర్జాతీయ సిటీస్తో పాటు హైదరాబాద్ అనే పేరు వస్తే ఒకే ఒక ప్రధానమైన విషయం, ఈ ఎంక్వైరీలో ఏ ఎంక్వైరీకైనా కేటీఆర్ గారు ముందుకు ఆ రోజు కూడా సహకరించారు. మీరు ఏసీబీ ముందుకు వెళ్ళి సంపూర్ణంగా మీకు ఏది కావాలంటే ఆ సమాచారం ఇస్తాను అన్నారు, ఇచ్చారు. ఇక ముందు కూడా దేనికన్నా ఇటువంటి వేధింపులతో మరి మీరు ఒక వాయిస్ని సప్రెస్ చేస్తే తెలంగాణ వెనుకబడిపోతుందనే విషయాన్ని మీరు గమనించాలి.
డబ్బు అవకతవక జరగలేదు అని తెలిసి కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా కంటిన్యూ కావాలని హెచ్ఎండిఏ ద్వారా యాభై ఐదు కోట్లు రిలీజ్ చేశారు. ఎక్కడ ఇక్కడ నగదు మార్పిడి ఏం లేదు, లావాదేవీలు ఏం లేవు, తేట తెల్లంగా క్రిస్టల్ క్లియర్గా ట్రాన్స్ఫర్ చేసిన అమౌంటే. మీరు ఇక్కడి నుంచి పోయింది ఏదో థెఫ్ట్ జరిగింది, ఏదో దొంగతనం జరిగింది, అవినీతి జరిగిందని మీరు చెప్పడానికి కూడా వీల్లేదు. ఏసీబీ విచారణకు సహకరించి మూడు సార్లు విచారణకు వచ్చారు కేటీఆర్ గారు. మీకు విచారణకు చే సహకరిస్తామని, మీరు లై డిటెక్టర్ టెస్టులు పెట్టుకున్నా సహకరిస్తామని, మీరు కూడా ఎదురుగా కూర్చోండి ముఖ్యమంత్రి గారు, మీరు చెప్తున్న అబద్ధాలా నేను చెప్తున్న అబద్ధాలా, మీరు కూడా లై డిటెక్టర్ లై డిటెక్టర్కు ముందుకు రండి అని చెప్పేసి ఛాలెంజ్ విసిరి మూడు సార్లు అటెండ్ అయిన తర్వాత కూడా ఏసీబీ తర్వాత కూడా ఆ కేసులో ఏమీ లేదు, ఇది ఒక లొట్ట పీసు కేసు అని చెప్పేసి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు తేల్చడం జరిగింది, చెప్పడం జరిగింది.
ఇంప్లిమెంట్ చేసిన గవర్నర్ గారు ఈరోజు మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినరు. సంపూర్ణంగా ఈ రేసులో ఏసీబీకి క్లియర్గా అటెండ్ కావడం జరిగింది. మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినా కూడా ఏసీబీ దర్యాప్తులో ఏం తెలియలేదు. మళ్ళీ దాని తర్వాత మూడు నెలల తర్వాత గవర్నర్ ప్రాసిక్యూటర్లో అంతర్యం ఏంటంటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉవ్వెత్తున ఎదిగినా అప్పుడు ఈ రెండు పార్టీలు కలిసి యువనాయకత్వాన్ని కేటీఆర్ గారిని అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపిత చేస్తామన్నది కలగానే ఉంటుంది తప్ప కానీ ఇలాంటి భయపడము, భయపడే సమస్య లేదు. మీరు ఎంత దాడి చేసినా ఇంకా స్ట్రాంగ్ అవుతాము, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడతాము. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు, బెదిరేది లేదు.
ఇవాళ మా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసు, ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పి గతంలోనే కేటీఆర్ గారే చెప్పారు. ఆ కేసుకు సంబంధించి గవర్నర్ గారు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని వాళ్ళ ఉదయం నుంచి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు.
ఇది పూర్తి స్థాయిలో కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. ఆయన కేవలం కేటీఆర్ గారిని ఎట్లన్నా చేసి జైలుకు పంపించాలి. గతంలో ఈయన జైలుకు పోయిండు, ఈయన ఏదో భారత స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఆనాడు తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, ఆహాకారాలు చేస్తూ గుడ్లు మెలేసి ఇట్లా పెద్దగా ప్రదర్శనలు చేస్తూ ఏదో డ్రామాలు చేసి ఏదో పోజులు కొట్టిండు.
ఫార్ములా ఈ రేస్ కేసులో కేవలం కేటీఆర్ గారి యొక్క ప్రతిష్టను, ఇమేజ్ను మసిబార్చే కుట్ర తప్పితే ఈరోజు కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఏకమై తెలంగాణ భవిష్యత్తు నాయకుడైనటువంటి కేటీఆర్ గారిపై అక్రమంగా వాళ్ళు కేసులు పెట్టి వేధించడం తప్పితే ఇది మరొకటి కాదనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఈరోజు ఫార్ములా ఈ రేస్ కేసులో గతంలోనే మరి కేటీఆర్ గారు ఏసీబీ గారు ఏసీబీ వాళ్ళు పిలిచిన ప్రతిసారి ఎంక్వైరీకి పోవడం జరిగింది, వారికి సహకరించడం జరిగింది.